ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలు. ఈ రోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినం పురస్కరించుకుని హనుమకొండ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గం హాసన్పర్తి మండలం మల్లారెడ్డిపల్లిలో గ్రామ పార్టీ అధ్యక్షులు ఆళ్ల పరమేష్, కొత్తపల్లి పార్టీ అధ్యక్షులు దండ్రి సాంబయ్య, మండల నాయకులు కేతపాక సదానందం చిన్ని ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆళ్ల శంకరయ్య, ముదిరాజ సంఘం అధ్యక్షులు సమ్మయ్య, గుండా పరమేష్, ఆలా భద్రయ్య, సీనియర్ నాయకులు చింతనూరు కిషన్, సీనియర్ నాయకులు తోగారు భాస్కరు, గుండా శ్రీధర్, వంటల కుమారు, వేముల కిరణం, సోషల్ మీడియా అధ్యక్షులు భరద్వాజ, పున్నం రాజు, గ్రామ ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు.
చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా, తెలంగాణ వాణిని విశ్వమంత చాటిన విధాత నీకు వందనం. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే.
మళ్ళీ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవడం కోసం ప్రజలంతా మూకుమ్మడిగా ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే తెలిసిపోయింది ప్రజలలో మరి సంక్షేమ పథకాలు ఏ విధంగా కొనసాగుతున్నాయి. మరి కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు రైతు బంధు కావచ్చు, అది మనందరం ఇప్పుడు ప్రజెంట్గా చూస్తూనే ఉన్నాం. కొందరికి పడుతున్నాయి, కొందరికి పడడం లేదు. మరియు 2 లక్షల రూపాయలు రుణమాఫీ కూడా సగానికి సగం మందికి కూడా అది సక్సెస్ కాలేదు. సగం మందికి ఆ రుణమాఫీ కాకున్నటువంటి రైతులు ఉన్నారు. వాళ్ళు విలేజ్ వైజ్గా చూసినట్లయితే తప్పకుండా 50% మాత్రమే మాఫీ చేయడం జరిగింది. మరి అంతేకాకుండా కళ్యాణ లక్ష్మి చూస్తే మరియు 2 నెలలకు ఒకసారి, నెలకొక్కసారి ఒక పండుగ వాతావరణంలో ఈ యొక్క చెక్కులు పంచేటువంటి వాతావరణం ఉండేది కేసీఆర్ ప్రభుత్వంలో. కానీ ఇప్పుడు ఆ తులం బంగారం లేదు, ఆ హామీలు లేవు, హామీలు నెరవేర్చడం లేదు. ఆ కేసీఆర్ ప్రవేశపెట్టినటువంటి ఆ యొక్క కళ్యాణ లక్ష్మి 1,16,000 రూపాయలు కూడా క్రమంగా ఇవ్వడం లేదు. మరి అంతేకాకుండా ఇంకా కొన్ని సంక్షేమ పథకాలు కూడా అసలు జరగడం లేదు. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం 6 గ్యారంటీలను అమలు చేయడం లేదు. ఆల్రెడీ ఇప్పటికే సంవత్సరం మీద 6 నెలలు 4 నెలలు అయింది. దాన్ని ఆల్రెడీ ప్రజల్లోనికి అవగాహన అయిపోయింది. ఆల్రెడీ ఇప్పుడు ఆ ప్రభుత్వాన్ని తిరస్కరించి మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వాన్ని కోరుకోవడం కోసం ప్రజలంతా ముక్త కంఠంతో ఎదురు చూస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటూ జై కేసీఆర్,
జై తెలంగాణ.
కేసీఆర్ గారి జన్మదినం వర్ధిల్లాలని చెప్పి మల్లాడిపల్లి గ్రామ ప్రజలందరూ కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై జై కేసీఆర్. నా పేరు సాంబయ్య, ఎక్స్ఎంపీటీసీ, కొత్తపల్లి గ్రామ పార్టీ అధ్యక్షుడు.
టీఆర్ఎస్ టీఆర్ఎస్ కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. కేసీఆర్ గారి ఆలోచన విధానం, కేసీఆర్ గారి ఆలోచన విధానం. జోహార్ తెలంగాణ అమర వీరులకు. మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మల్లారెడ్డిపల్లె గ్రామంలో కేసీఆర్ గారి పుట్టినరోజును ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి మన కేసీఆర్ గారు 10 సంవత్సరాల పరిపాలనలో ప్రజలు ఏ విధంగా ఉన్నారో ప్రజలు అర్థం చేసుకొని మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ గారే రావాలి, మరి సంక్షేమ పథకాలు మళ్ళీ పునరావృతం కావాలి అని చెప్పనే ఉద్దేశంతో ప్రజలకు తెలిసిపోయింది.
టీఆర్ఎస్ జిందాబాద్, టీఆర్ఎస్ జిందాబాద్. కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. కేసీఆర్ గారి ఆలోచన విధానం, కేసీఆర్ గారి ఆలోచన విధానం.